గురుగారు, తులసి లేదా బిల్వ మొక్క ఇంట్లో ఏ మూలన పెట్టాలి మనం?
చాలామందికి ఈ విషయం దాదాపుగా చాలా ఛానల్లో ఉంది కూడా ఈ విషయం. ఒకటి, మన ప్రధాన ద్వారానికి ముందర మనం ఉండాలి, అంటే ప్రధాన ద్వారానికి ముందర కూడా ఉండవచ్చు.
ఓకే.
ఇప్పుడు అంత అపార్ట్మెంట్ కల్చర్ కదా, వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు కాబట్టి అందరం ఇప్పుడు మనకు ఒక వాయువ్య మూల అంటే నార్త్ వెస్ట్ కార్నర్లో ఒక స్పేస్ ఇస్తున్నారు. అంటే క్యారిడార్ లాగా, ఒక పెద్ద క్యారిడార్ లాగా కూర్చొని కాఫీలు టీ తాగుతూ ఇస్తున్నారు అపార్ట్మెంట్ మొత్తంలో కూడా, అంటే ప్రతి ఫ్లాట్కి అలా ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ ప్రాంతంలో కూడా మనము ఈ తులసి మొక్కను పెట్టవచ్చు. కానీ తులసి మొక్కకు తప్పకుండా ఎండ తగలాలి, ఎండ తగిలేటువంటి చోట పెట్టాలి.
ఓకే.
తులసి మొక్క బిల్వం ఏదైనా సరే, ఏ మొక్కలైనా సరే ఎండ తగలాలి, సూర్యకాంతి తగలాలి, గాలి వెలుతురు బాగా ఉండాలి.
ఉమ్.
సో మీరు ఇక్కడ పెట్టుకోవాల్సింది ప్రధాన ద్వారానికి ఎదురుగా. మీకు అటువంటి అవకాశం ఉంటే తప్పకుండా ఇంటికి ప్రధాన ద్వారం ఎదురుగా మీరు తులసి కోట పెట్టుకోవచ్చు, మారేడు మొక్క కూడా పెట్టవచ్చు.
ఉమ్.
సో మారేడు మొక్క ఒకవేళ ఇంటి వెనకాల పెట్టినా మీకు మంచి యశస్సు కలుగుతుంది. వాయువ్య మూల కానీ ఆగ్నేయ మూల కానీ మీరు ఉత్తర ఇంటి ముఖద్వారం, ఏ ముఖద్వారం ముందరైనా ఈ మూడు వైపులు ఎక్కడ పెట్టినా సరే మీకు ఈ తులసి మొక్క ప్రశస్తమైనది.
ఓకే.
మారేడు మొక్క విశ్వశ్రేష్టమైనది, విశ్వశ్రేష్టమైనది అది.
ఓకే. ఓకే.
అంటే తులసి కన్నా మారేడు ఇంకా ఉత్తమమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది మనకి.
ఉమ్.
తులసి ఒక్కొక్కసారి పండిపోయే అవకాశం ఉంది, కానీ మారేడుకి ఒక్కసారి వెలుగు పడితే మళ్ళీ మొలుస్తూనే ఉంటుంది, అంటే మళ్ళీ మొగ్గు తొడుగుతుంటుంది అది.
ఉమ్.
కాబట్టి మారేడు ఉండడం వల్ల మనకి ఐశ్వర్యం, రుణబాధ విముక్తి, అలాగే దరిద్ర నాశనాన్ని కలిగించడం, ముఖ్యంగా రోగ నాశనాన్ని కలిగిస్తుంది. స్పర్శనం బిల్వపత్రంచ అంటే స్పర్శ పుట్టుకుంటేనే పుణ్యఫలం.
ఉమ్.
అది తులసిని ఎప్పుడో ముట్టుకోలేంగా. బిల్వాన్ని చూస్తే దర్శనం బిల్వరు బిల్వ వృక్షంచ స్పర్శనం అనేది మనకి శాస్త్రంలో ఉంది. అంటే ముట్టుకున్నా చూచినా పొద్దున్న ఏమైనా బిల్వాన్ని చూస్తే మనకి ఐశ్వర్యం, ముట్టుకుంటే రోగనాశనం, ఆనుకూలమైనటువంటి శుభయోగం, జన వశీకరణ శక్తి.
ఓకే.
అది తులసిని దండం మాత్రం పెట్టుకోవాలి, ముట్టుకోవద్దు ఎప్పుడు కూడా.
ఉమ్. ఓకే. మరి చాలా మంది వాటిని తుంచుకుని ఆకులు తింటారు కొంతమంది.
కాబట్టి అది అదే అంటున్నాను మీకు, అంటే ఇష్టం వచ్చినప్పుడు తినడానికి లేదు, తెంపడానికి లేదు. అది ఆడవాళ్ళు ఎప్పుడు తెంపడానికి లేదు. సూర్యాస్తమయం తర్వాత ఆడవాళ్ళు చెట్టును ముట్టుకోవద్దు అసలు.
ఓ.
తులసి ఆడవాళ్ళది కదా, మేము నీళ్ళు పోస్తాం కదా అంటే ముట్టుకోవద్దు.
ఉమ్.
సో ఇష్టం వచ్చినట్టుగా ఏకాదశి రోజున, మాస శివరాత్రి రోజున తులసి తెంపకూడదు, ఇష్టం వచ్చినట్టు తెంపకూడదు. కాబట్టి ఆడవాళ్ళు తెంపకూడదు అసలుకే.
ఉమ్.
మగవాళ్ళు తెంపితే తీసుకొని మనం శిరస్సులో పెట్టుకోవాలి, నమస్కారం చేసుకొని నోట్లో వేసుకోవాలి, అది ప్రసాదంగా భావించి తప్ప ఆడవాళ్ళు కోయడానికి లేదు. ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోవడానికి లేదు. మంగళవారం ముట్టుకోకూడదు, మంగళవారం తెంపకూడదు, అమావాస్య ముట్టుకోవద్దు, అమావాస్య తెంపకూడదు. అదే మరి బిల్వం అమావాస్య ముట్టుకో, అమావాస్య తెంపుకో, ఏ రోజున తెంపుకొని ఒక బిల్వం శివుడి మీద పెట్టవచ్చు, ఐశ్వర్యం ఉంటుంది. లక్ష్మీదేవి కూడా అందులో నివాసం ఉంటుంది. కాబట్టి తులసిలో నివాసం ఉంటుంది, లక్ష్మీ అక్కడ మారేడుదళంలో కూడా లక్ష్మీ నివాసం ఉంటుంది. కాబట్టి మారేడుదళం ముట్టుకున్నా చూసినా ఎప్పుడూ అత్యంత పవిత్రమైనటువంటిది వృక్షం. కాబట్టి బిల్వదళం ఇంట్లో ఉండవచ్చును. అలాగే మీకు తులసి కోట ఎప్పుడు కూడా ఇంట్లో ఉండే ప్రయత్నం. తులసిలో నైంటీ పర్సెంట్ ఆక్సిజన్ బాగా ఉంటుంది, మారేడులో ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ బాగా ఉంటుంది. అంటే ఆక్సిజన్ ఎక్కువ క్రియేట్ చేస్తాయి, చుట్టుముట్టు వాతావరణాన్ని పాజిటివ్ ఎనర్జీకి తయారు చేస్తాయి.
ఓకే. ఉమ్.
కాబట్టి తులసి మనం ఇంట్లో నాలుగు దిక్కులు పెట్టుకున్నా ఇంకా మంచిదే, అద్భుతంగా ఉంటుంది. నాలుగు వైపులా మారేడు మొక్కలు ఉన్నా సరే అద్భుతమైనటువంటి ప్రయోజనం, ఇంటికి యశస్సు కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంట్లో తూర్పు సింహ అంటే ముఖద్వారం ముందు కానీ ఈశాన్యంలో కానీ మనకి వాయువ్యంలో కానీ తప్పకుండా ఈ యొక్క మొక్కలు పెట్టుకుంటే లాభము, ఆనందం కలిగే అవకాశాలు ఉంటాయి.
గురుగారు, ఇప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు అని అన్నారు. ఇప్పుడు మనకు పీరియడ్స్ టైంలో మనం ఎలా అయితే కొన్ని రూమ్స్లోకి వెళ్ళమో, ఇప్పుడు దేవుడి గదిలోకి ఎలాగైతే వెళ్ళమో, ఇప్పుడు అది బయట పెడతాం. మ్యాక్సిమం ఆ టైంలో ఆడవాళ్ళు ఉండేది బయటే ఉంటారు కాబట్టి అలా ఉండొచ్చు అంటారా? అది దాని
దూరం అదే అంటారు, మీరు ముట్టుకోవద్దని చెప్పాను తప్ప దాన్ని ఎవరు చెప్పారు చూడదామని చెప్పారు, ఎవరు చెప్పలేదు.
చూడొద్దని కూడా చెప్పారు కదా మీరు.
నేను ఏం చెప్పాను, ఎప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్పలేదు. చూడదని ఎప్పుడు లేదు, బిల్వదళం చూడదని లేదు, స్పర్శనం పాపనాశనం.
తులసి మొక్కనే అండి.
తులసి మొక్కను ముట్టుకోవద్దు అంతే. మనం ఎప్పుడు పడితే అప్పుడు రాత్రిపూట ముట్టుకోవద్దు, చూడొద్దు కాదు, రాత్రిపూట ముట్టుకోవద్దు, అది తెంపకూడదు, మధ్యాహ్నం తెంపకూడదు, మంగళవారం తెంపకూడదు.
ఓకే.
అదే అంటే ముట్టుకోవద్దు వేరు. కాబట్టి దూరంగా ఉంటే మనం దూరంగా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అక్కడ మారేదనం ఉన్నప్పుడు తులసి వనంకి వెళ్తాం, వనం మొత్తం ఉంటుంది, ఎక్కడ ప్రతి ఇంట్లో ఉంటుంది తులసి మొక్కని. మనం దూరం ఉన్నామని చెప్పేసి ఆ ఇంట్లో తెలియదు కదా. ఇప్పుడు బయట ఉన్న ఆడవాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి బయ పక్కింట్లో తెలియదు కదా. వాళ్ళ ఇంట్లో తులసి మీదనే ఉంటుంది. మనం ఇంటికి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పని వెళ్ళావు, సో ఎవరో పెద్దవాళ్ళు పాపం అవస్థ పడుతున్నారు, అర్జెంటుగా నువ్వు వెళ్ళాలి సాయం చేయడానికి, వెళ్ళా వాళ్ళ ఇంటి ముందర తులసి ఉంది, చూడవాను? ఆ టైంలో నీకు ఇబ్బంది ఉంటుంది, చూడవా? దానికి ఇబ్బంది లేదు. స్పర్శనం చేయకూడదు ఎప్పుడైనా సరే, ఏ మొక్కనైనా సరే.
ఓకే.
ఇంకోటి ఇది బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది చెప్తున్నా, ఈ మనకి ఆడవాళ్ళకి పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఏ ఒక్క దేవతా వృక్షాన్ని ముట్టుకోవద్దు మనం.
ఓకే.
అవి వాటి పేరే దేవతా వృక్షాలు. ముట్టుకుంటే ఏమవుతుంది అంటే ఒకసారి చేసి చూడండి ఒక పదిసార్లు, మీరు పదకొండుసార్లు ఏమవుతుందో తెలుస్తుంది మీకు. ఇదే మేము చెప్పేది, ఏమవుతుంది నాకేం కాదని చెప్పేసి. వాళ్ళు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే స్వధర్మాన్ని నాశనం చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఇలా ఉండి నేను గుళ్ళోకి వెళ్తా ఏమవుతుంది, అమ్మవారు నేను ఆడపిల్లని, అమ్మవారు ఆడపిల్లని, అమ్మవారు సీసం తాగుతుంది కరిగించి, నువ్వు తాగుతావా ఒకసారి? నువ్వు బీరు తాగలుగుతావు, మందు తాగలుగుతావు తప్ప నువ్వు సీసం తాగలేవు. నువ్వు అమ్మవారు గరళాన్ని తాగలుగుతుంది, గరళ కంఠుని వివాహం చేసుకోగలుగుతుంది, నువ్వు చేసుకోగలుగుతావా? తన యజ్ఞంలో దూకగలుగుతావు, నువ్వు దూకగలుగుతావా? ఇవన్నీ కూడా దేవతతో పోల్చుకునేటువంటి కొన్ని పొంకణాలు దొబ్బొద్దు అంటే చెప్తాను గ్యారంటీగా. ఇటువంటి కుక్కలు కొన్ని ఉంటాయి, ఆడవాళ్ళని తక్కువ అంచనా ఇస్తున్నానని కొన్ని కొన్ని పద్ధతులు, రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. అవి తక్క తప్పక పాటించాల్సిందే. నీకు అవసరమైతే పాటించు, లేదా పక్కకెళ్ళి కూర్చో, అంతవరకు తప్ప ధర్మాన్ని నాశనం చేసేటువంటి నీ పో కొత్త పోకడలు, కొత్త విషయాల్ని మా మీద రుద్దొద్దు, సధర్మం మీద రుద్దొద్దు. నీకు లేదు, నీకు సిగ్గు శరం లేదు, నువ్వు అటువంటి పనులు చేసేదానివైతే నువ్వు పక్కెళ్ళు, అంతవరకే. నువ్వు ధర్మాన్ని, సంస్కృతి, సంప్రదాయం పాటించేటైతే ఇది చెప్పింది మూసుకొని వినవాల్సింది అంతవరకే. ఇది చెయ్యాలంటే చేయాలి అంతవరకే తప్ప నీ గురించి క్వశ్చన్ చేయొద్దు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లోకి కలెక్టర్ గారు లోపల రమ్మంటే వెళ్ళాలి మనం. ఏ ఆఫ్టర్ ఆల్ మనిషే కదా వాడు, లోపలికి ఎందుకు వెళ్ళొద్దు మనం? ఎందుకు డోర్ నాక్ చేసుకుంటే ఎందుకు వెళ్ళాలి? రైట్, నేను ఆడదాన్ని లోపల ఎందుకు, ఆడది కలెక్టరే లోపలికి వెళ్తారేనంటే పెళ్ళిస్తుందా? కాబట్టి దేనికి ఉండే రూల్స్ దానికి ఉంటాయి. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ నీకు ఎలా ఉన్నాయో భగవంతుని దగ్గర రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని పాటించాల్సిందే. అలా పాటించేటోడే దాన్ని అలా గట్టిగా మంచిగా నిలదొక్కుంటాడు, పాటించేవాడు పతనమై నాశనం అయిపోతాడు. సో ఇలాంటి వాళ్ళు ఆర్టిఫిషియల్గా మేము ఏదో వేషం వేసుకొని మేము కూడా దీక్ష తీసుకున్నాం, మేము వస్తామని చెప్పేసి మళ్ళీ ఆ దీక్ష పక్కకు పోయేసి షెడ్డీలు వేసుకొని మిడ్డీలు వేసుకొని నాలుగు పెగ్గులు తాగుతున్నటువంటి మీలాంటి ఆడవాళ్ళని చాలామంది చూసాం మేము. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పే నీతులు పనికిరావమ్మా. కాబట్టి జాగ్రత్తగా ఇప్పుడు సంప్రదాయాన్ని పాటిస్తే, సంస్కృతి సంప్రదాయాన్ని పాటిస్తేనే మనిషి మానవ మనుగడకి అవకాశం ఎక్కువ ఉంటే లేదే పతనం అయిపోయే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని గమనించుకుంటే చాలా మంచిది.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.